మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శనివారం varuthini ekadashi పరమ పవిత్రమైన రోజు. చైత్రమాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. సంవత్సరంలో ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. చైత్రమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని varuthini ekadashi అంటారు. ఈ ఏకాదశిని సమస్త పాపాలను పోగొట్టే ఏకాదశిగా భావిస్తారు. varuthini ekadashi మహిమను గ్రంథాలలో వర్ణించారు. varuthini ekadashi నాడు ఉపవాసం ఉండటం వల్ల విష్ణువు త్వరగా ప్రసన్నుడై భక్తులపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల అన్ని కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేయటం వల్ల మనిషికి ఎంత పుణ్యం లభిస్తుందో varuthini ekadashi నాడు ఉపవాసం ఉండటం వల్ల అంత పుణ్యం లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ekadashi రోజున ఉపవసించి దైవ దర్శనం చేసుకుని జాగరణం పాటించేవారు ఇహలోకంలో సకల శుభాలను పొందగలుగుతారు. వారికి పరలోకంలోనూ సద్గతులు సంప్రాప్తిస్తాయి. varuthini ekadashi రోజున కుంభమేళ స్నానం చేసిన వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ ekadashi రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానాన్ని ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఉపవాస దీక్షను పాటించాలి. ekadashi రోజున హరినామ స్మరణ సకల పాప హరణం. ఈరోజు అన్యమైన విషయాలలో మనసును చలించనీయక ఏకాగ్ర చిత్తంతో స్వామిని అర్చించాలి. ఉపవాసం చేసేవారు పాలు పండ్లు భుజించవచ్చు. ఆరోగ్యం సరిగ్గా లేనివారు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకపోయినా అపచారం కాదు. ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క ఆకును తింటే చాలు, ఒక గంటలో ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఇలా తినటం వలన మీ దేహం బలంగా తయారవుతుంది, శక్తి చేకూరుతుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఒంట్లోని దోషాలు రోగాలు పోతాయి. కనకవర్షం కురుస్తుంది. మీకు రాజయోగం పడుతుంది. మరి varuthini ekadashi రోజు ఏ ఆకును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునితో, వాసుదేవ, నీకు నమస్కారము. చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ekadashi గురించి, దాని నామ మహిమలను గురించి నాకు తెలుసుకోవాలని ఉంది అని అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు సమాధానమిస్తూ ఇలా అన్నాడు. రాజా, ఆ ekadashi పేరు varuthini ekadashi. ఇది ఇహపర లోకాలలో మనిషికి పరమ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ ekadashi వ్రత పాలనం ద్వారా మనిషి నిరంతరము సుఖాన్ని పొందుతాడు. తన పాపం నశించగా అతడు అత్యంత సౌభాగ్యవంతుడవుతాడు.
ఆ వ్రత పాలనచే అభాగ్యురాలైన సతి భాగ్యవంతురాలు అవుతుంది. పురుషుడు ఇహ పరాలలో సుఖ సమృద్ధులు పొందుతాడు. వారు జన్మ మృత్యువుల వలయం నుండి బయటపడతారు. సమస్త పాపం నశించగా వారు భగవద్భక్తిని పొందుతారు. మాంధాత ఆ ekadashi వ్రత పాలన ద్వారానే ముగ్ధుడయ్యాడు. ధుంధుమారుని వంటి ఎందరో రాజులు ఆ వ్రతపాలన ద్వారా మోక్షాన్ని పొందారు. varuthini ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల మనిషి 10,000 సంవత్సరాల తపఫలాన్ని పొందగలుగుతాడు. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో 40 కిలోల బంగారాన్ని దానం చేస్తే వచ్చే పుణ్యఫలం కేవలం ఆ varuthini ekadashi వ్రతపాలన ద్వారా మనిషి సాధించగలుగుతాడు. ఓ రాజోత్తమ, అశ్వదానం కన్నను గజదానం శ్రేష్టమైనది. భూదానం గజదానం కన్నను శ్రేష్టమైనది. తిలాదానం భూదానం కన్నను శ్రేష్టం. సువర్ణదానం తిలదానం కన్నను శ్రేష్టం. అన్నదానం సువర్ణదానం కన్నను శ్రేష్టములైనవి. నిజానికి అన్నదానం కంటే శ్రేష్టమైన దానం ఇంకొకటి లేనే లేదు. ఓ రాజశ్రేష్ఠుడా, అన్నం దానం చేసే మనిషి పితృదేవతలను, దేవతలను, సకల జీవులను సంతృప్తి పరచగలుగుతాడు. కన్యాదానం అన్నదానంతో సమానమని పండితులు చెప్తారు. అన్నదానం గోదానంతో సమానమని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. అంతేకాక దానములు అన్నిటిలోనూ ఇతరులకు జ్ఞానదానం చేయుట అత్యుత్తమమైన దానం. varuthini ekadashi వ్రత పాలనంచే మనిషి సమస్త దాన ఫలితాలను పొందగలుగుతాడు. కుమార్తెను అమ్మి జీవికను సంపాదించే వ్యక్తి నిక్కంగా ఘోర పాపాన్ని మూటగట్టుకుని వాడై ప్రళయానంతరం వరకు నరకంలో పడి ఉంటాడు. కనుక ఎవ్వడునూ కుమార్తెను తాకట్టు పెట్టరాదు. ఓ రాజరాజా, లోభముచే ఎవడికైనా కుమార్తెను అమ్ముకుంటే మరుసటి జన్మలో పిల్లి అవుతాడు. కానీ ఎవడైతే శక్త్యానుసారము కుమార్తెను ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరునికి దానమిస్తాడో అతని పుణ్య పరిపాకాన్ని యమధర్మరాజు యొక్క ప్రధాన కార్యదర్శి అయిన చిత్రగుప్తుడైనా సరే గణించలేడు. ekadashi వ్రతాన్ని పాటించేవాడు కంచు పాత్రలో భుజించరాదు, మాంస భక్షణం చేయరాదు. ఎర్రపప్పును, శనగపప్పును, పాలకూరను, తేనె ఇతరులు వండిన దానిని ఒక మారు కంటే ఎక్కువగాని తినరాదు. ఏకాదశికి ముందు రోజు నుండే మైథున క్రియలో పాల్గొనరాదు. జూదము, నిద్ర, తాంబూల సేవనము, ఇతరులను నిందించుట, పాపితో మాట్లాడుట, క్రోధి అగుట, ekadashi రోజు అబద్ధం చెప్పుట వంటివి ఏమాత్రం చేయరాదు. ekadashi మర్నాడు కూడా మనిషి కంచు పాత్రలో భుజించరాదు. మాంసభక్షణము, ఎర్రపప్పు వంటివి తినరాదు. తేనెను త్రాగరాదు. అసత్య భాషణం, వ్యాయామం, కష్టించి పనిచేయటం, రెండు పూటలా భోజనము, గుండు గీసుకొనుట లేదా గెడ్డం చేసుకొనుట, శరీరానికి తైలమర్దనం చేయరాదు.
ekadashi వ్రత భంగానికి దారితీసే ఈ నిషేధాలను జాగరూకతతో పాటించాలి. ఇతర నిషేధాలను ఈ 3 రోజులే కాకుండా ఎప్పటికీ పాటించాలి. ఈ నియమ నిబంధనలను అనుసరించి varuthini ekadashi వ్రతాన్ని పాటిస్తే వ్యక్తి సమస్త పాపదూరుడై పరమగతిని పొందుతాడు. ఈ ekadashi రోజున రాత్రి మేలుకొని ఉండి విష్ణువుని సేవించేవాడు సమస్త పాపదూరుడై జీవిత చరమ లక్ష్యాన్ని సాధిస్తాడు. ఈ ekadashi మహిమను వినేవాడు, చదివేవాడు 1000 గోవుల దాన ఫలితాలను నిక్కంగా పొందుతాడు. పాపముక్తుడై అతడు విష్ణు పదాన్ని చేరుకుంటాడు అని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. వరూధిని అనే అప్సరస ఈ ఏకాదశిని ఆచరించి పాపాలను తొలగించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొంది సన్మార్గంలో నడిచింది. వరూధిని కుబేరుని ఆస్థానంలో నర్తకిమణి. ఈమె ఒక అందమైన అప్సరస. ఈమె ఒకసారి ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై లయ తప్పి తప్పుగా నాట్యం చేస్తుంది. తర్వాత తప్పు తెలుసుకుని చైత్రమాస బహుళ ekadashi రోజు వ్రతం ఆచరిస్తే ఈ పాపం పోతుందని తెలుసుకుని ఆ రోజు ఉపవాసము వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందుతుంది. అందుకే ఈ రోజుకు varuthini ekadashi అని పేరు వచ్చింది. ఇక varuthini ekadashi రోజు లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు ఒక తమలపాకును దానిపైన ఒక తులసి ఆకును పెట్టి ఉంచి పూజ చేసుకోవాలి. లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఆ తరువాత విష్ణుమూర్తికి ఒక నమస్కారం చేసుకొని ఈ ఆకులను తీసి ఈ ఆకులకు బెల్లం లేదా పంచదార లేదా తేనెను కలిపి తినాలి. ఇలా ఈరోజు తమలపాకును మరియు తులసి ఆకులను కలిపి తింటే శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ విధంగా తినండి. ఇలా తినటం వలన ఒక గంటలో మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ రోగాలు పోతాయి. ఆయుష్ వృద్ధి అవుతుంది. కనుక ఈరోజు అందరూ తమలపాకులను తులసి ఆకును కలిపి తిని శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం, పైగా ekadashi కలిసి వచ్చింది. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారి ముందు ఈ ఒక్కటి పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయని పండితులు అంటూ ఉన్నారు. మరి ekadashi శనివారం కలిసి వచ్చిన పర్వదినాన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ekadashi అనేది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఎవరైతే స్వామివారికి ప్రీతిగా ఉపవాసం ఉంటారో అలాంటి వారి కోరికలు త్వరగా నెరవేరిపోతాయి. ముఖ్యంగా శనివారం ekadashi కలిసి వచ్చిన రోజు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈరోజు పూజలో ముఖ్య పాత్ర వహించేది తులసి ఆకులు. ఈరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పూజ గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామిని పూజించే సమయంలో తులసి దళాలను స్వామివారి ముందు అంటే స్వామివారి పటం ముందు పెట్టి లేదా తులసి మాలను సమర్పించి ధూప దీప నైవేద్యాలతో పూజించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక ఆ స్వామి నెరవేరుస్తాడని, అంతటి శక్తి ఏకాదశికి ఉన్నదని మన పెద్దలు చెప్పారు. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవ సాంప్రదాయంలో తులసి మొక్క పట్ల ప్రత్యేకమైన భక్తి అనేది ఉంది. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. స్త్రీలు నిండు నూరేళ్లు సుమంగళిగా ఉండాలంటే తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. తులసికి భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. తులసి నుంచి వచ్చే అంటే తులసి నుండి వచ్చే గాలిని పీల్చటం వలన సకల దోషాలు నివారింపబడతాయి. హిందువుల ఇంట్లో తప్పనిసరిగా తులసిమాత ఉండాలి. తులసి ఉన్న చోట త్రిమూర్తులు దేవతలు నివసిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఆయుర్వేద పరంగా కూడా తులసి మనకు ఎన్నో మేలులు చేస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన తులసి ఆకులను శనివారం ekadashi కలిసి వచ్చిన పర్వదినాన వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఉంచి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరిపోతాయి. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముందు పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమలతో అలంకరించి తులసి ఆకులు సమర్పించి పూజ చేయండి. 108 తులసి ఆకులు తెచ్చి అష్టోత్తర పూజ చెయ్యండి. లేదా ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ తులసి ఆకులను స్వామివారికి సమర్పించండి. పాలతో చేసిన తీపి పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయండి. అలాగే ఈరోజు చక్కగా స్వామివారి ముందు పిండి దీపారాధన చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి, కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పిండి దీపాన్ని రావి ఆకుల మీద వెలిగిస్తే రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. కనుక మీరు కూడా రేపు ekadashi మరియు శనివారం కలిసి వచ్చిన పర్వదినాన ఈ విధంగా చేసి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోరికలను నెరవేర్చుకుని ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.